Hi hello welcome back to Karthivya vlogs. అదేనండి, మన శ్రీకాకుళంలో south india shopping mall గ్రాండ్గా ఓపెన్ అయిపోయింది. పూర్వం ఎంత వైభవంగా ఉండేదో అంతకు మించి ఈసారి ఓపెన్ అయిపోయింది. సో ఈ ఓపెనింగ్కి నిధి అగర్వాల్ గెస్ట్గా వచ్చింది. అదేనండి, మన పవన్ కళ్యాణ్ సినిమాలో హీరోయిన్గా నటించింది కదా, తనే వచ్చింది. చాలా అంటే చాలా గార్జియస్గా ఉంది. ఇక్కడ south india shopping mall చూసేద్దాం పదండి. చూసారు కదా welcome ఎలా చెప్తున్నారో, చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. సో ఇంకా శారీస్లోకి వచ్చేద్దాం. స్టార్టింగ్ శారీ 99 రూపీస్కే. నిజమేనండి, 99 రూపీస్కే ఇక్కడ శారీ కూడా వచ్చేస్తుంది, తెలుసా మీకు? అలాగే చాలా శారీస్కి 50% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. కొన్ని శారీస్కి అయితే 90% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు అనమాట. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిస్కౌంట్ ఇస్తున్నారు. అలాగే 4999 కలంకరీ శారీ కొంటే అనదర్ శారీ 49 రూపీస్కే ఇస్తున్నారు. అలాగే ఇందులో కేజీ సేల్ కూడా నడుస్తుందండోయ్. అంటే ఒక పర్టికులర్ శారీస్ మనం వెయిట్ ద్వారా కూడా తీసేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, sari combination red and green చాలా బాగున్నాయి. అండ్ ప్రతి శారీ కూడా ఒక యూనిక్ డిజైన్ ఉందన్నమాట. మనకి చాలా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. And next different type of patterns కూడా ఉన్నాయి. అలాగే ఫ్లోరల్ ప్రింట్స్లో కూడా 50% డిస్కౌంట్ ఇస్తున్నారు. చూసారు కదా, చాలా బాగుంది. ఇంకా ఇవే కాదండి, క్యాటలాగ్ శారీస్ పైన కూడా డిస్కౌంట్స్ కూడా నడుస్తుంది. ఇంకా పట్టు శారీస్ అయితే ఇంకా చెప్పనే అక్కర్లేదు. ఆ డిజైన్, కలర్ కాంబినేషన్ సూపర్ అన్నమాట. ఇంకా పర్టికులర్గా చెప్పాలంటే అక్కడ పనిచేసే వాళ్ళైతే ప్రతి కస్టమర్ని రిసీవింగ్ చేసుకునే పద్ధతి అయితే చాలా బాగుంది. ఎక్కడా కూడా విసుక్కోకుండా ప్రతిదీ చూపిస్తున్నారు. అండ్ ఇంకా జెంట్స్లోకి వెళ్తే బ్లాజర్స్, షూట్స్, సల్వారీ సూట్స్ చాలా బాగున్నాయి. ఇంకా కిడ్స్ వేర్ చూసారు కదా, చాలా బాగుంది. నేనైతే south india shopping mall లో ఇవి తీసేసుకున్నా. చూసారు కదా ఈ శారీ, ఇదైతే నాకు ఈ కలర్ బాగా నచ్చింది. సో అందుకే నేను ఈ కలర్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇది పార్టీ వేర్ బాగుంటుందని చెప్పి ఇది తీసుకున్నా. సింపుల్ శారీ, డిజైన్ ఏమి ఉండదు, ఓన్లీ బార్డర్ మాత్రమే స్టోన్ వర్క్ వస్తుంది. పార్టీ వేరీస్కి అయితే సింపుల్గా సూపర్గా మంచి లుక్ ఇచ్చేస్తుంది. అండ్ అలాగే నేను రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఒక శారీ తీసుకున్నా. నాకు ఈ కాంబినేషన్ ఎప్పటి నుంచో తీసుకోవాలని ఉంది, సో ఇప్పటికీ తీసుకున్నా. అండ్ ఇదైతే చాలా అంటే చాలా స్మూత్గా ఉంది, అలాగే చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇంకా దీని బ్లౌజ్ కూడా గోల్డ్ కలర్ ఇచ్చారనమాట. ఇది యాక్చువల్గా మార్నింగ్ లైట్లో చూస్తే దీని షేడింగ్, ఈ శారీ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇదైతే మా చెల్లి కోసం తీసుకున్నా. సో లైట్ కలర్ ఇది. సో బ్లౌజ్ పింక్ కలర్ ఇచ్చారనమాట, dark pink colour. So sari మొత్తం గోల్డ్ మిక్సింగ్, గోల్డ్ డిజైన్లో వస్తుంది. ఇది కూడా సైలెంట్ లుక్ ఇస్తుంది అనమాట శారీ. సో ఇవైతే నేను శారీస్ తీసుకున్నా. ఇంకా డ్రెస్సెస్లోకి వెళ్ళేసరికి డార్క్ పింక్ టాప్ అండ్ దాని కింద గ్రే కలర్ ప్యాంట్ అనమాట. అది ప్లాజో ప్యాంట్ మోడల్ ఇచ్చారు. సో ఇది నేను బాగుంటుంది, క్లాత్ అయితే మాత్రం స్మూత్గా ఉంది. సో అందుకే ఇది డ్రెస్ తీసుకున్నా నేను. సో అండ్ నెక్స్ట్ ఒక టాప్ తీసుకున్నా, దానికి మ్యాచింగ్ చున్నీ కూడా తీసుకున్నా. ఇదైతే స్ట్రైట్ కుర్తీ అని లాంగ్ ఉంటుందన్నమాట.
సో అలాగే బనారస్ డ్రెస్ ఒకటి తీసుకున్నాను. మీకు అంటారు కదా బనారస్ క్లాత్ అని, సో అది ఇదైతే చాలా బాగుంది, మంచి షైనింగ్ కూడా ఇచ్చింది. దీనికైతే నార్మల్గా చుడీ ప్యాంట్ అండ్ నార్మల్ చున్నీ ఇచ్చారనమాట. సో ఇవైతే నేను తీసుకున్నాను. మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళి షాపింగ్ చేయండి. Thank you for watching. Please subscribe.